ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ Swapna. Welcome to our channel Swapna Kitchen and Vlogs. Varalakshmi వ్రతం జరుపుకోవడానికి గల కారణాలు ఏమిటి, దాని వెనక ఉన్న కథ ఏమిటి, ఈ వ్రతం జరుపుకోవడం వల్ల ఏం జరుగుతుంది అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చారుమతి వృత్తాంతం. ఈ వ్రతం మనం జరుపుకోవడానికి గల కారణం చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ. ఈ వ్రత కథ వింటే వ్రతం జరుపుకున్నంత పుణ్యం. వ్రతం ఆచరించిన ఆచరించిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ వ్రతాన్ని చూసినా, ఈ కథని విన్నా శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ కథను వినాల్సిందే. ఈ కథను శ్రావణ మాసంలో వినడం వల్ల ఆ వరలక్ష్మీ దేవత అయిన ఆదిదేవత అయిన లక్ష్మీదేవి యొక్క కరుణ, కృప, కటాక్షాలు మనపై సిద్ధిస్తాయి. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వరలక్ష్మీ వ్రత కథ ప్రారంభం. వరలక్ష్మీ వ్రతం జరుపుకోవడానికి కారణం అసలు ఏంటి, మనం ఎందుకు జరుపుకుంటున్నాం, ఈ వరలక్ష్మీ వ్రతానికి ఆది దేవత ఎవరు అనేవి ప్రతిదీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శౌనకాది మహర్షులకు సూతుడు ఈ విధంగా చెప్పెను. స్త్రీలకు సకల సౌభాగ్యాలను, పుత్రులను, పౌత్రులను, ఆయురారోగ్యాలను, అష్ట ఐశ్వర్యాలను కలిగించే ఒక వ్రతం ఉన్నది. దాని గురించి మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అని ఈ విధంగా శౌనకాది మహర్షులకు సూతుడు చెప్పాడు. అసలు ఈ వ్రతాన్ని ఎందుకు జరుపుకోవాలి, ఏ విధంగా జరుపుకోవాలి అనేది ఈ వ్రతాన్ని శివుడు పార్వతీదేవికి ఉపదేశిస్తాడు. ఒకనాడు శివుడు భస్మ సింహాసనంపై కూర్చొని ఆనంద తాండవం చేస్తూ ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దేవతలు అందరూ శివుడిని కీర్తిస్తూ శివుడి దగ్గరికి వచ్చి శివుణ్ణి ప్రశంసింపజేస్తారు. ఈ విధంగా అది అంతా చూసిన పార్వతీదేవి ఆనందభరితురాలై, స్వామి నాదా, స్త్రీలకు అష్ట ఐశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు, పసుపు కుంకుమలతో నిత్యం కలకాలం పుత్ర పౌత్రాభివృద్ధులతో వంశం వర్ధిల్లుతూ సుఖంగా ఉండాలి అంటే జనులకు ఏదైనా ఒక వ్రతాన్ని ఉపదేశించండి అని పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుందట. ఇప్పుడు శివుడు నవ్వుతూ ఈ విధంగా బదులిచ్చాడు. వరలక్ష్మి వ్రతం అనే ఒక వ్రతం ఉన్నది. అది ఆచరించడం వలన స్త్రీలకు సర్వ సుఖాలు, సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు అన్నీ సిద్ధిస్తాయి అని అనగా, మళ్ళీ పార్వతీదేవి తిరిగి, నాదా, ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, ఎలా జరుపుకోవాలి, దీనికి నియమనిష్టలు, ఆచారాలు కూడా వివరించమని అడగగా శివుడు పార్వతీదేవితో ఈ విధంగా చెప్పెను.
శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని జరుపుకోవాలి. ఇప్పుడు చాలా మంది ఇదైతే మూడవ శుక్రవారం, ఎప్పుడు రెండవ శుక్రవారమే ఈ వ్రతాన్ని జరుపుకోవాలి అని చాలా మంది రెండవ శుక్రవారం చేసేసి కూడా ఉంటారు. కానీ ఎన్నో శుక్రవారం అనేది ఎప్పుడూ లెక్క కాదు. పౌర్ణమి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మాత్రమే ఈ వ్రతాన్ని చేసుకోవాలి. తిరిగి మళ్ళీ పార్వతీదేవి, నాదా, ఈ వ్రతముకు ఆదిదేవత ఎవరు, ఏ విధంగా జరుపుకోవాలి అని అడగగా శివుడు పార్వతీదేవితో ఈ విధంగా చెప్పెను. ఓ కాత్యాయని, ఈ వ్రత కథ మొత్తం చెబుతాను, పూర్తిగా నియమనిష్టలతో శ్రద్ధగా విను. పూర్వము కుండినము అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అష్ట ఐశ్వర్యాలు సకల సౌభాగ్యాలతో ప్రజలందరూ ఎప్పుడూ సుఖంగా సంతోషంగా ఉండేవారు. అయితే అదే గ్రామంలో చారుమతి అనే ఒక స్త్రీ కూడా నివసిస్తూ ఉండేది. ఆవిడ మిగుల సుగుణవతి, గుణవంతురాలు, అన్ని అష్ట ఐశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు, మంచితనం, వినయం, విధేయత అన్నీ కలిగి ఉన్న స్త్రీ. చారుమతి ఒక బ్రాహ్మణ కుటుంబానికి కోడలు. ఆమె ఉదయాన్నే లేచి నిత్యకృత్యాలు తీర్చుకొని ఇంటి పని, వంట పని అన్నీ సక్రమంగా సర్దుకుంటూ ఉండేది. అత్తమామలకి, భార్యాభర్తలకి, ఇంట్లో ఉండే పిల్లలకి ఏ లోటు లేకుండా ఒక మంచి ఇల్లాలుగా, మంచి స్త్రీగా, గుణవంతురాలుగా, విధేయురాలుగా మంచి పేరు తెచ్చుకుంది. ఆమెకి ఒకనాడు వరలక్ష్మీ వ్రతానికి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి కలలో కనిపించి, నీ అందు అనుగ్రహము కలిగిన దానినై ఉన్నాను, శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరించు అని చెప్పి అంతర్ధానమైంది. వెంటనే చారుమతి మేల్కొని, ఓ తల్లి, నీ కృపా కటాక్షములు కరుణ నాపై కలిగించావా? నీ కరుణ, నీ దయ, నీ జాలి కలిగిన వారు అత్యుత్తమ సంపన్నులు. వారికి సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. నీ కృపా కటాక్షములు నాపై కలిగించినందుకు ధన్యోస్మి తల్లి అని ఆనందభరితురాలై అత్తమామలకి, భర్తకి తనకి వచ్చిన కలను గురించి వివరించింది. అలాగే తను శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని చేసుకుంటాను అని కూడా అడిగినది. అత్తమామలు, భర్త అందరూ అనుమతి ఇచ్చి చక్కగా ఈ వ్రతాన్ని జరుపుకో అని చెప్పారు. అంతేకాదు, చారుమతి కుటుంబంతో పాటు ఊరిలో వారందరూ కూడా చారుమతికి వచ్చిన కలను గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఉదయాన్నే లేచి నిత్యకర్మలు పూర్తి చేసుకుని అందరూ తలంటు స్నానం చేసి శుభ్రంగా ముత్తైదువులు అందరూ కలిసి చారుమతి గృహానికి వెళ్లారు. చారుమతి ఇంటిలోని స్త్రీలు సామూహికంగా వరలక్ష్మి వ్రతం జరుపుకొనుట. ఉదయాన్నే లేచి నిత్యకర్మలు ముగించుకొని శుభ్రంగా తలకి స్నానం చేసి మండపాన్ని రెడీ చేసింది.
ఆ మండపంపై బియ్యం పోసి రావి, జువ్వి, మారేడు, మామిడి ఇలాంటి పత్రాలను అన్నీ సేకరించి వీటన్నిటితో ఒక కలశాన్ని ఏర్పరిచి లక్ష్మీదేవికి ఆహ్వానం పలికారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే అని ఈ విధంగా శ్లోకాలు పాడుతూ లక్ష్మీదేవికి స్వాగతం పలికారు. అమ్మవారిని షోడశోపచార పూజతో అలంకరించుకొని ప్రదక్షిణలు చేసి నమస్కరించుకున్నారు. చేతికి తొమ్మిది దారాలతో తోరణాన్ని కట్టుకోవాలి. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి గజ్జల శబ్దం వినిపించడం ప్రారంభమైంది. ప్రదక్షిణ చేయగానే హస్తములను దగదగ మెరవడం మొదలుపెట్టాయి. అలాగే మూడవ ప్రదక్షిణ చేయగానే సర్వాభరణాలతో అలంకరణగా స్త్రీలు అందరూ కలకలలాడడం ప్రారంభించారు. చారుమతి చేసిన వ్రతం కారణంగా ఇతర స్త్రీలు కూడా అందరూ సర్వాభరితులయ్యారు. అంటే ధన, కనక, వస్తు, వాహనాలతో సుఖంగా సౌఖ్యంగా ఆ కుండినము అనే గ్రామము మరింత అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లింది. ఆ ముత్తైదువులందరూ చారుమతిని ఆశీర్వదించి, నీవు చేసిన వ్రతం వల్ల మా కుటుంబం, మా పిల్లలు, మా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు అన్నీ వర్ధిల్లాయి. కావున ప్రతి సంవత్సరం శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మేము కూడా ఈ వ్రతాన్ని ఈ విధంగానే ఆచరిస్తాము అని చెప్పి ఇది ఒక ఆనవాయితీగా అప్పటి నుండి ఇప్పటి వరకు పాటిస్తూనే వచ్చారు. విధంగా శౌనకాది మహర్షులకు సూతుడు శివుడు పార్వతీదేవికి ఉపదేశించిన వరలక్ష్మి వ్రతాన్ని అందరికీ తెలియజేశాడు. అందరూ ఒకేలా చేయాలనైతే ఏమీ లేదు. మీ శక్తి మేరకు, మన శక్తి కొలది మనం ఏ విధంగా ఆచరించగలమో ఆ విధంగా ఆచరిస్తే సరిపోతుంది. కాసులు కొనాలి, బంగారం కొనాలి, వెండి కొనాలి ఇలాంటి ఆనవాయితీలు అయితే ఏమీ లేవు. మనకి స్తోమత ఉంటే కొనుక్కోవచ్చు. ఏదైనా మన శక్తి కొలది, మన శక్తి కొరకు చేసుకుంటే చాలు. ఆ తల్లి ప్రసన్నితులై సర్వ సౌభాగ్యాలను, అష్ట ఐశ్వర్యాలను కలిగిస్తుంది. కథ విన్న ప్రతి ఒక్కరికి, ఈ వ్రతం చేసినా చేయకపోయినా కథ విన్న వారికి కూడా అత్యుత్తమ ఫలితం ఉంటుంది. వరలక్ష్మి ఇంతటితో వరలక్ష్మి కథ సమాప్తం. ఒకవేళ తెలిసి తెలియక ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసుంటే క్షమించండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.